హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో స్టవ్ మీద పాలు పెట్టేశాను. కిచెన్ టాప్ ఉంది కదా, దీన్నంతా కూడా కొంచెం సోప్ లిక్విడ్ వేసేసి క్లీన్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి రీయూజబుల్ టిష్యూ అండి, ఇది క్లాత్ లాగా యూజ్ అవుతుంది అనమాట. సో చక్కగా ఇట్లా క్లీన్ చేసేసుకుని దాన్ని మళ్ళీ వాష్ చేసేసుకుని తర్వాత మళ్ళీ కావాలంటే యూజ్ చేసేసుకోవచ్చు. ఈ దీని మీద వంట చేసేటప్పుడు పడిన జిడ్డు అదంతా ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం ఈ సోప్ లిక్విడ్ వేసేసి దీంతో ఇలా క్లీన్ చేసేస్తున్నాను. చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఇలా చేస్తే. అంటే మనం రెగ్యులర్గా ఇదంతా క్లీన్ చేస్తూనే ఉంటాం కాబట్టి మరీ అంత జిడ్డు అయితే ఉండదు, అందుకని దీంతో క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత ఇలా వాటర్ వేసేస్తే అంతా కూడా నీట్గా అయిపోతుంది. సో అయిపోయింది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్గా పులిహోర ప్రిపేర్ చేశాను. సో చాలా రోజులు అయిపోయిందండి. మా వారికి అయితే పులిహోర చాలా చాలా ఇష్టం. దానికి తగ్గట్టు దాంట్లో పల్లీలు వేసి చక్కగా రోస్ట్ చేసేస్తే ఇంకా ఇష్టం అనమాట. సో ఈరోజైతే ఇది ప్రిపేర్ చేసేసాను. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు వెజిటేబుల్స్ అవి తీసుకొస్తే వాటిని నీట్గా సర్దేసుకుంటున్నాను. మెంతికూర తీసుకురమ్మని చెప్పాను అనమాట, కొంచెం ఎక్కువగా తీసుకురండి అని చెప్పి అన్నాను. ఎందుకంటే మెంతికూర ఏ కర్రీ చేసినా కూడా అందులో కొంచెం యాడ్ చేస్తే హెల్త్కి మంచిది అని అన్నారు. సో అలా కొంచెం యాడ్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ పప్పులో వేసి చేస్తే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో నాకైతే పర్సనల్గా పప్పు మెంతికూర అంటే సూపర్ అంటే సూపర్గా ఇష్టం. సో అందుకని చెప్పి కొంచెం ఎక్కువగా తీసుకురమ్మన్నాను. సో మంచిగా చిన్న కట్టలు తీసుకొచ్చారనమాట. కొన్నిసార్లు పెద్ద కట్టలు తీసుకొస్తే కొంచెం చేదు ఎక్కువైపోతుంది. సో అందుకని చిన్న కట్టలు తీసుకొచ్చారు, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే బీరకాయలు, దొండకాయలు, బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
ఈ కూరగాయలు
కూరగాయలు అనేవి తీసుకురాగానే సర్దితేనే సర్దినట్టండి, లేదు కాసేపు ఆగి సర్దుదాం అంటే ఇంకంతే సంగతులు అవి అలాగే ఉంటాయి. సో ఇక అవి సర్దడానికి అవ్వదు, మనం వేరే పని చేసుకుంటూ ఉంటాము. ఇక హస్బెండ్ మధ్యాహ్నం లంచ్కో లేదంటే నైట్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు చూసారనుకోండి ఇక ఉంటుందన్నమాట.
కూరగాయలు
తో పాటు స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చారు, ఈవినింగ్ మా అబ్బాయికి స్నాక్గా ఉంటుందని చెప్పి. సో అది కూడా తీసుకొచ్చారు. సో ఇక్కడైతే మా వారికి పులిహోర వేసి ఇచ్చేస్తున్నాను. సో దానికి పులిహోరలో కొంచెం పల్లీలు ఎక్కువగా ఉండాలన్నమాట క్వాంటిటీ.
హెల్దీ స్నాక్.
సో ఇక ఇది వచ్చేసి బీట్రూట్ అండ్ కీరా అనమాట. ఈ రెండు సన్న సన్న స్లైసెస్ లాగా కట్ చేసి బాక్స్లో పెట్టేసి మా వారికి ఇచ్చేసాను. ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఊరికూరికే దాహం వేస్తూ ఉంటుంది, ప్లస్ ఆకలి కూడా వేస్తూ ఉంటుంది కదా. సో ఆకలేసిన ప్రతిసారి అవి ఇవి తినాలంటే అవ్వదు. సో ఇవనుకోండి కొంచెం స్టమక్ ఫుల్ అయినట్టు ఉంటుంది, ప్లస్ హెల్త్కి కూడా మంచిది కదా.
బీరకాయ కర్రీ ఇలా దగ్గరగా గ్రేవీగా వండితే ఎంతమందికి ఇష్టం?
సో అందుకని చెప్పి ఇవి బాక్స్లో పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట డైలీ.
నేనైతే బీరకాయ కర్రీ ఇలాగే ప్రిపేర్ చేస్తాను.
ఇక ఈరోజు మా కర్రీ వచ్చేసి బీరకాయ అండి.
రెండు బీరకాయలు కట్ చేస్తే ఒకటి ముదిరిపోయింది అనమాట.
సో రెండు బీరకాయలు తీసుకొచ్చారు ఇందాక చూసారు కదా సర్దేటప్పుడు.
సో ఒక్కటే మిగిలింది, ఆ ఒక్కటే ఇప్పుడు వండాను.
సో ఒకటైతే ఫుల్ ముదిరిపోయిందనమాట, అసలు అది యూజే అవ్వలేదు కర్రీకి.
సో ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది.
ఇంకా ఒకటే ఒకటి బీరకాయ ఉండింది. సో దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి నాకు మా అబ్బాయికి అయితే కర్రీ ప్రిపేర్ చేసేసాను.
సో ఈరోజు స్పెషల్ బీరకాయ కర్రీ మాది.
మా వారైతే రాలేదనమాట. సో ఎవరో వెండర్స్ వచ్చారు, రావడానికి కుదరదు అని అన్నారు. సో ఇక నేను మా అబ్బాయి అయితే బీరకాయ కర్రీ వేసేసుకుని మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. బీరకాయ కర్రీ ఇలా ప్లెయిన్గా కాకుండా పెసరపప్పు వేసి చేసినా లేదంటే పచ్చిశనగపప్పు వేసి చేసినా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఈరోజు అయితే నేను ఇలా సింపుల్గా చేసేసాను.
సో ఈ green colour లైట్ వెయిట్ శారీ ఇప్పుడు నేను స్టిచ్ చేశాను. సో యాజ్ యూజువల్గా invisible piping and round neck. So హ్యాండ్స్కి కూడా ఇలా గోల్డ్ కలర్ ఇదేంటి టిష్యూ క్లాత్ ఉంటుంది కదా, సో దాంతో ఇలా పైపింగ్ వేసాను. ఫ్రంట్ వచ్చేసి ఇలాగ సింపుల్గా రౌండ్ నెక్. శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి. మొత్తం ఇలా చిన్న చిన్న సీక్వెన్స్ తోటి వర్క్ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ అంతా రాలేదండి వర్క్, జస్ట్ కొంగు పార్ట్ ఉంటుంది కదా అక్కడ వరకు మాత్రమే వచ్చింది. ఇంకా బార్డర్ వచ్చేసి ఇలాగా జస్ట్ ఒక ఫోర్ ఫింగర్స్ అంత బార్డర్ అయితే ఇచ్చారు పైన కింద కూడాను. సో ఫైనల్గా శారీ అయితే ఇలా ఉంది. అలాగే దీని మీద బ్లౌజ్ వచ్చేసి సేమ్ సిమిలర్ క్లాతే ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇవ్వలేదు. సో జస్ట్ ఇప్పుడే దీన్ని స్టిచ్ చేసి హెమ్మింగ్ అయితే చేశాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ నేను లైవ్లో చేశానండి. ఒకవేళ ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశాను అనేది మీరు చూడాలనుకుంటే ఒకసారి ఈరోజు చేసిన లైవ్ ఒకసారి చెక్ చేయండి. ఈరోజు అంటే ఈరోజు సెవెంత్, సో సెవెంత్ రోజు నేను చేసిన లైవ్లో ఈ బ్లౌజ్కి సంబంధించిన స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే తప్పకుండా చెక్ చేయండి.
ఇక ఇప్పుడు వచ్చేసి మనలో చాలామంది ఈ పని చేద్దాం చేద్దాం అని చెప్పి పోస్ట్ పోన్ చేసే ఒక పని అయితే చేస్తున్నాను. అదేంటో మీరు చూస్తున్నారు కదా, బట్టలు మడత పెట్టడం. సో మనందరం కూడా బట్టలు ఎప్పటికప్పుడు నీట్గా మడత పెట్టేద్దాం అని అనుకుంటాము, కానీ అవి అలా కుర్చీలో ఉండిపోతూ ఉంటాయి. సో మా ఇంట్లో అయితే మరీ దారుణం అండి, కొండలాగా అలాగా పేరుకుంటూ పోతాయి అన్నమాట.
అంటే కొన్నిసార్లు నాకు స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువైపోద్దండి. సో అదంతా కంప్లీట్ చేసేసుకొని ఇక కిచెన్లో వర్క్ అవన్నీ చూసుకునేసరికి ఈ పని అయితే అస్సలు చేయబుద్ధి కాదనమాట. అసలు నేనైతే లిటరల్లీ ఒక ఫైవ్ సిక్స్ డేస్కి ఒకసారి మడత పెడతానండి. ఆ కుర్చీలో బట్టలు ఎప్పుడు అలాగే ఉంటాయి. సో ఎందుకు ఆ పని దగ్గరికి వెళ్ళేసరికి నాకు ఎక్కడ లేని బద్ధకం వస్తుంది. సో ఇది వచ్చేసి లిక్విడ్ సోప్ డిస్పెన్సర్ అండి. ఇది తీసుకుని చాలా రోజులు అవుతుంది. కాకపోతే కొన్ని రోజులు యూస్ చేసిన తర్వాత ఇది బాగుందా లేదా మీకు చెప్దామని చెప్పి నేను ఇన్ని రోజులైతే మీతో షేర్ చేసుకోలేదు. యాక్చువల్గా అయితే ఇది హ్యాండ్ వాష్ లిక్విడ్స్ అవి వేసుకోవడానికి ఈ బాటిల్ని యూస్ చేస్తారనమాట. కాకపోతే నేనేం చేశానంటే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా గిన్నెలు తోమడానికి, సో ఆ లిక్విడ్ వేసేసి సో దాంతోపాటు అందులో కొంచెం వాటర్ వేసేసి రెండు మిక్స్ చేసేసి గిన్నెలు తోమడానికి మాత్రం యూస్ చేస్తున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నాను అని అంటే అంతకుముందు వేరే డిస్పెన్సర్ ఉండేదండి నా దగ్గర. సో అది ఫుల్లీ ఓపెన్ ఉంటుందన్నమాట. అది అయితే అది చేయి తగిలినా లేదంటే ఏదైనా వస్తువు తగిలినా కింద పడగానే మొత్తం లిక్విడ్ అంతా కూడా పోతుందన్నమాట. సో కొంచెం ఇన్కన్వీనియంట్గా అనిపించింది. సో నాకు ఈ బాటిల్ కొంచెం బాగా కన్వీనియంట్గా అనిపించింది అనమాట. సో ఇది తీసుకుందామని చెప్పి ఈ బాటిల్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆన్లైన్లో సేమ్ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయండి, అంటే ప్రైస్ వేరియేషన్లో. కాకపోతే దీనికి రేటింగ్ అనేది బాగా ఎక్కువ ఉండడం వల్ల నేను తీసుకున్నాను. ప్లస్ ఇది మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి నాకు బాగా నచ్చి మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కదా. సో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.